కాంగ్రెస్ రుణమాఫీతో రైతులు అటు ఇటు కాకుండా పోయారు. రాజ్యసభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన రుణమాఫీతో రైతులు అటు ఇటు కాకుండా పోయారని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విచారం వ్యక్తం చేశారు. ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు రుణమాఫీ సగం మందికే పరిమితమైందని బీఆర్ఎస్ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఆమె పై విధంగా స్పందించారు. ఆమె బుధవారం రాజ్యసభలో బ్యాంకింగ్ లాస్ అమెండ్మెంట్ బిల్లుపై జరిగిన చర్చకు బదులిచ్చారు. ఆమె మాట్లాడుతూ వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ బీఆర్ఎస్ తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ గురించి చేసిన రుణమాఫీ గురించి నేనేమి మాట్లాడట్లేదు. కాంగ్రెస్ హయాంలో అమలు చేసే రుణమాఫీ సగం మంది రైతులకే అందలే సగం మంది రైతులకు కూడా అందలేదని ఆయన పేర్కొన్నారు. మేము కూడా అదే విషయాన్ని పదే పదే చెప్తూ వస్తున్నాం. కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ ప్రకటించి వాస్తవంగా అది చేయడం లేదు. సగం మంది రైతులకు కూడా ఆ ప్రయోజనం దక్కలేదు. కానీ ప్రభుత్వం రుణమాఫీ చేసిందని పూర్తి స్థాయిలో రుణమాఫీ అయిందనేసి ప్రచారాలు చేసుకుంటుంది. వన్ టైం సెటిల్ కింద రుణాలను రద్దు చేస్తే ఆ తర్వాత కొత్తవి అందుకోవడానికి అర్హత ఉండదు. ఇలాంటి హామీలతో కాంగ్రెస్ రైతులను మో సేవ చేయడానికి బదులు మోసం చేస్తుందనేసి రాజ్యసభలో నిర్మలా నిర్మలా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. రెండు వేల ఎనిమిదిలో యూపీఏ ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేసిన దారుణమైన రుణమాఫీ కారణంగా ఆ తర్వాత రైతులకు రుణాలు దక్కని పరిస్థితి నెలకొంది అని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న రుణమాఫీ రైతులకు అటు ఇటు కాకుండా పోతుందనేసి ఆమె తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది చేస్తున్న వన్ టైం సెటిల్ కింద రుణమాఫీతో భవిష్యత్తులో వారు రుణాలు అందుకోవడానికి ఇబ్బంది పడతారనేసి ఆవేదన వ్యక్తం చేశారు. అదే ఇదివరకే కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసిన సందర్భంలో కూడా వన్ టైం సెటిల్ కింద చేశారు. One time settlement settle one time settlement కింద రుణమాఫీ చేశారు. కానీ తర్వాత రుణమాఫీ తీసుకోవడానికి రైతులు అనర్హులుగా ఉన్నారు. సో ఇది సెటిల్మెంట్ కింద వస్తుంది కాబట్టి నెక్స్ట్ వాళ్ళు తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన వచ్చినప్పుడు రుణాలు అనర్హుల జాబితాలో చేస్తారు. దీనివల్ల కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మేలు చేయ మేలు చేయడం కన్నా ఎక్కువ నాశనమే చేస్తుందనేసి నిర్మలా సీతారామన్ ఈ విధంగా వ్యాఖ్యానించారు.